పల్లవి కామాక్షి గదిలో ఇక ఆల్ అవుట్ పెట్టేసి ఇక మీరు పడుకోండమ్మా, ఏమైనా అవసరం ఉంటే పిలవండి అని చెప్పి ఇక అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఆ తర్వాత ఇక అక్షిత బయటకు వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వైష్ణవి వచ్చి ఏంటి బేబీ, ఏంటి దేని గురించి అంత ఇదిగా ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత అంటుంది, అదే మమ్మీ ఆ పల్లవిని ఇంట్లో నుంచి పంపించేయాలి ఎలాగైనా అని చెప్పి అనుకున్నాం కదా, నాకు ఒక మంచి ప్లాన్ తట్టింది అనగానే అవునా ఏంటా ప్లాన్ అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇప్పుడే ఇప్పుడే చెప్తాను మమ్మీ నీకు ఒక విషయం అని చెప్పి ఇక అక్షిత పక్కకు వెళ్ళి ఒక ఇంజక్షన్లో కెమికల్ తీసుకొస్తుంది. ఇక కామాక్షి రూమ్లోకి వెళ్ళి ఇక ఆల్అవుట్ పెడుతుంది కదా ఆల్రెడీ పల్లవి, అది తీసి ఇక ఆ మెషిన్ కూడా తీసి లోపల నుంచి ఇక ఇంజక్షన్ ద్వారా ఇక ఆ కెమికల్ని ఆ లిక్విడ్లోకి పంపించేసి ఇక యాజ్ యూజువల్గా ఆల్అవుట్ మళ్ళీ పెట్టేసి పక్కకు వచ్చేస్తుంది. ఏంటి బేబీ నువ్వు చేసింది అని చెప్పి వైష్ణవి అడుగుతుంది. అప్పుడు అక్షిత అంటుంది, నేను ఆ లిక్విడ్లో కలిపింది almost equal to poison mummy అనగానే ఏంటి పాయిజనా, మరి ఆ పెద్దావిడ చనిపోతే అనగానే చేస్తే చచ్చింది ముసలిది, పీడ వదిలిపోతుంది. అయినా ఈ కెమికల్ కలిపింది అంత ఇదిగా ఏం ప్రాణాలు పోవలే మమ్మీ, జస్ట్ కొంచెం ప్రాణాల మీదకి వస్తాయి అంతే, అయినా చేస్తే మనకేముంది, పీడ వదిలిపోతుంది. తీసుకొచ్చింది ఆ పల్లవియే కాబట్టి ఏముంది, ఆ పల్లవిని పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు. పల్లవిని ఎలా ఎలా ఇంట్లో నుంచి పంపించారని చెప్పి తెరగ్గా తగలలు బాదుకుంటున్నాం కదా, ఈ రకంగా మంచి ఆపర్చునిటీ వచ్చింది. ఇకేముంది, తెల్లారేసరికి ఈ కామాక్షి నిద్ర లేవదు కాబట్టి ఇదిగో తెచ్చింది పల్లవి అని చెప్పి అందరి ముందు పెద్ద సీన్ చేసి గొడవ చేసి ఆ పల్లవిని కొట్టి కొట్టి ఇంట్లో నుంచి పంపించేద్దాం మమ్మీ అని అక్షిత అంటూ ఉంటే, వావ్ నిజంగా ఏం ఐడియా బేబీ నీది, నువ్వు నా కూతురు అనిపించుకున్నావు, నిజంగా సూపర్ ఐడియా బేబీ అని చెప్పి అక్షితాని మెచ్చుకుంటూ ఉంటుంది వైష్ణవి. నెక్స్ట్ డే ఉదయాన్నే గుండమ్మ లేచి ఇక ఆ దేవుడికి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే మెట్లు దిగుతూ వస్తూ ఉంటారు అక్షిత వైష్ణవి. ఇప్పుడు పెద్దమ్మ గంట కొడుతుంది, కాసేపట్లో ఆ పెద్దావిడ అదే ముసలిదుందిగా చచ్చిపోతుంది ఆ కామాక్షి, తీసుకొచ్చి హాల్లో పడుకోబెడతారు, ఇక ఆవిడ ముందు గంట కొడతారు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు ఇటు అక్షిత వైష్ణవి. ఇటు పక్క గుండమ్మ పూజ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక హాల్లో ఏమో ఆల్రెడీ ఆది కూర్చుని ఉంటాడు. అప్పుడే బయట నుంచి శ్రీనివాసరావు వస్తారు. ఏం నాన్న రాత్రి ఇంటికి రాలేదు అని ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు శ్రీనివాసరావు, అదేరా తెలిసిన వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళాను కదా, అక్కడే లేట్ అయిపోయింది, నైట్ ఆ టైంలో రావడం ఎందుకులే, అంత మంచిది కాదు కదా అని చెప్పి పొద్దున్నే వద్దామని ఇదిగో ఇప్పుడు వచ్చాను రా అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి అక్షిత వైష్ణవి ఇటు పల్లవి గీత కూడా వస్తారనమాట. ఇక అప్పుడే గుండమ్మ వచ్చి ఏం మామయ్య ఇదేనా రావడం అనగానే, అవునమ్మా రాత్రి లేట్ అయింది అందుకే ఇదిగో ఇప్పుడు వచ్చాను, ఏది కామాక్షి, ఏది కామాక్షి కామాక్షి అని చెప్పి శ్రీనివాసరావు పిలుస్తూ ఉంటారు. అత్త ఇంకా లేచినట్టు లేరే అని చెప్పి చూస్తూ ఉంటుంది గుండమ్మ. ఇక అప్పుడే పల్లవి గీత అంటారు, అది కామాక్షమ్మ గారు ఇంకా నిద్ర లేవలేదు అని చెప్పి ఇటు పల్లవి అటు గీత ఏమో కామాక్షి లేవలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ టైం వరకు లేవలేకపోవడం ఏంటి అని చెప్పి ఇటు శ్రీనివాసరావు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అక్కడున్న వైష్ణవి అంటుంది, అత్తయ్య గారు రోజు ఈ పాటికి లేస్తారే, ఇంకా లేవకపోవడం ఏంటి ఏంటి అని చెప్పి అలా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గుండమ్మ అంటుంది, సరేలేండి రాత్రి మోకాలు నొప్పులని చెప్పి బాగా ఇబ్బంది పడ్డారు, మరి అలసిపోయామని నిద్రపోయారేమో, నేను కాఫీ తీసుకొని వెళ్ళి అత్తయ్య గారిని లేపుతాను అని చెప్పి గుండమ్మ కాఫీ కలుపుకొని తీసుకెళ్తుంది అనమాట కామాక్షి రూమ్కి. ఇటు పక్క వైష్ణవి అక్షిత కాసేపట్లో తెలిసిపోతుందిలే అని చెప్పి చాలా ఇదిగా క్యూరియస్గా చూస్తూ ఉంటారు. ఇక గుండమ్మ కాఫీ తీసుకొని కామాక్షి రూమ్కి వెళ్తుందనమాట. అత్తయ్య అత్తయ్య అని చెప్పి లేపుతూ ఉంటే అసలు ఉలుకు పలుకు ఉండదు. అదేంటి అత్తయ్య అస్సలు లేవడం లేదు, కదలడం లేదు అని చెప్పి ఇక కంగారుగా ఏమండి ఏమండి అని చెప్పి హాల్లో ఉన్న ఆదిని పిలుస్తూ ఉంటుంది. ఏమైందా అని చెప్పి ఇక హాల్లో ఉన్న అందరూ కూడా వస్తారనమాట కామాక్షి రూమ్కి. ఏమైంది గుండమ్మ అని చెప్పి ఆది అడుగుతూ ఉంటే అత్తయ్య గారు ఎంత పిలిచినా లేవడం లేదండి అని చెప్పి అనగానే ఇక అందరూ అటు కామాక్షి కామాక్షి అని ఎంత పిలుస్తున్నా కూడా కామాక్షి మాత్రం అస్సలు లేవదు. ఇక అప్పుడు శ్రీనివాసరావు కంగారుగా, ఒరే ఆది వెంటనే డాక్టర్కి ఫోన్ చేయరా అని చెప్పి అనగానే అలాగే నాన్న అని చెప్పి డాక్టర్కి ఫోన్ చేస్తాడనమాట ఆది. ఇక డాక్టర్ గారు వచ్చి మొత్తం అంతా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు గుండమ్మ ఏమైంది మా అత్తయ్య గారికి ఏమైంది అని చెప్పి కంగారుగా అడుగుతూ ఉంటే ఏమైందో తెలియడం లేదమ్మా అని చెప్పి ఆ డాక్టర్ అంటుందన్నమాట. తెలియకపోవడం ఏంటి అని చెప్పి ఇక అందరూ ఇంకా ఇంకా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక ఆ డాక్టర్ కొంచెం గమనిస్తుంది, ఏంటి రూమ్లో అంట ఒకలాంటి స్మెల్ వస్తుంది ఏంటి అని చెప్పి ఆ డాక్టర్ అంటే ఇక మిగతా వాళ్ళు కూడా అప్పుడే అబ్జర్వ్ చేస్తారు, అవును గదిలో అంతా ఒకలాంటి స్మెల్ వస్తుంది అని చెప్పి అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు కావాలని వైష్ణవి గదిలో స్మెల్ వస్తుంది కరెక్టే, కానీ ఇదిగో ఆల్ అవుట్ ఒక్కటే ఆన్లో ఉంది ఈ రూమ్లో, ఇక వేరే స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అని చెప్పి వైష్ణవి అనగానే ఇక డాక్టర్ డౌట్గా వెళ్ళి ఆల్ అవుట్ని ఇక ఆపేసి చూస్తుందనమాట. స్మెల్ ఓపెన్ చేసి ఆ మెషిన్ని, ఏంటి ఆ స్మెల్ ఇందులో నుంచే కదా వస్తుంది అని చెప్పి ఇక డాక్టర్ అంటూ అలా చెప్తూ ఉంటుంది. ఇదిగో ఇందులో ఎవరో కెమికల్ కలిపారు, అసలు ఆల్ అవుట్ దోమల్ని చంపడానికి పెట్టారా లేకపోతే మనుషులు చంపడానికి పెట్టుకున్నారా, అసలు ఈ లిక్విడ్ తెచ్చింది ఎవరు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే ఇదిగో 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 ఈ పల్లవి తీసుకొచ్చింది అని చెప్పి అక్షిత అంటుంది. ఏయ్ నువ్వే కదా నైట్ తీసుకొచ్చింది, అత్తయ్య గారికి పెట్టి గదిలో పెట్టింది నువ్వే కదూ అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అవును నేనే పెట్టాను, కానీ నా వల్ల ఎలా అని చెప్పి పల్లవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కావాలని ఇక వైష్ణవి ఏయ్ మా అత్తయ్య గారిని చంపాలని చూస్తావే నువ్వు అని చెప్పి ఇక చెల్లు చెల్లు అని చెప్పి కొడుతూ ఉంటుందన్నమాట పల్లవిని. అయ్యో పల్లవి ఏం చేసిందని అలా కొడుతున్నావు అని చెప్పి గుండమ్మ అటు ఆదిత్య వాళ్ళు అంటూ ఉన్నా ఇదిగో అత్తయ్య గారిని చంపాలని చూసింది, ఇంతకన్నా ఏంటి అసలు నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అనమాట, మా కుటుంబాన్ని ఏదో ఒకటి చేద్దామని చూస్తూనే ఉన్నావు, ఏదో ఒకటి నీ వల్ల మా కుటుంబంలో ప్రాబ్లం, అసలు మా కుటుంబాన్ని ఏం చేయాలనుకుంటున్నావు, మా అత్తయ్యని ఏం చేయాలనుకుంటున్నావు, అసలు నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి అలా కొడుతూ ఉంటుంది పల్లవిని. ఇక అయితే ఇదంతా కూడా జరిగింది కూడా వైష్ణవి అంటే వైష్ణవి ఊహ అనమాట కొట్టడం ఇదంతా కూడా. అయితే డాక్టర్ టెస్ట్ చేయడానికి వస్తారు కదా, ఇక కామాక్షిని చూసి ఆవిడ కొంచెం మత్తుగా బాగా నిద్రపోయారు, అంతే ఏం లేదు, బాగా అలసిపోవడం వల్ల అంతే ఏం లేదు అని చెప్పి ఒక ఇంజక్షన్ ఇస్తారనమాట డాక్టర్. ఇక కామాక్షి లేచి కూర్చుంటుంది. అత్తయ్య లేండి కూర్చోండి అని చెప్పి కూర్చోపెడుతుందనమాట గుండమ్మ. ఇక అప్పుడు పల్లవి, కామాక్షమ్మ గారు మీకు ఏమైపోయిందో ఏంటో అని చెప్పి చాలా కంగారు పడ్డాం అందరం అని చెప్పి అనగానే, అయినా డాక్టర్ని ఎందుకు పిలిపించారు అని చెప్పి కామాక్షి అంటుంది. అదే మీరు లేపితే లేవలేదు అందుకే మాకు కంగారేసి ఇందుకే అత్తయ్య అని చెప్పి గుండమ్మ అంటుంది.
నాకేంటి, నాకేమవుతుంది, నాకు ఈ మోకాలు నొప్పులు తప్ప ఇంకే ప్రాబ్లం లేదు, నేను గట్టి పిండాన్ని అని చెప్పి కామాక్షి అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి కూడా నిజంగా చాలా భయపడ్డాం కామాక్షమ్మ గారు, మీకేమైపోయిందేమో అని చెప్పి అనగానే నాకేమవుతుంది, ఏమీ కాదు అని చెప్పి కామాక్షి అలా చెప్తూ ఉంటే ఇటు అక్షిత అటు వైష్ణవి అదేంటి ఈ ముసలిదానికి ఏం కాలేదేంటి అని చెప్పి అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక డాక్టర్ వెళ్ళిపోగానే ఇక అందరూ రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తారనమాట. అమ్మాయి ఏమైనా అవసరం ఉంటే పిలువు అని చెప్పి అది కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక శ్రీనివాసరావు అటు కామాక్షి ఇక రూమ్లో కూర్చుని ఉంటారనమాట. మరోపక్క గదిలో నుంచి బయటకు వచ్చిన అక్షిత వైష్ణవి ఒక దగ్గర కూర్చొని అదేంటి మమ్మీ ఎలా అయిందేంటి అనగానే నన్నేంటి అదేంటని అడుగుతావు, నువ్వే కదా నీ చేతులారా ఆ కెమికల్ ఏదో అన్నావు, తీసుకొచ్చావు, కలిపావు, ప్రాణాలే పోతాయో లేదంటే ప్రాణాల మీదకి వస్తుంది అది ఇది అన్నావు. అటు చూస్తే నార్మల్గా లేచి కూర్చుంది ఆ ముసలిది, ఏమీ కాలేదు, మనం అనుకుంది ఏది కాలేదు, అటు కామాక్షి ఏం కాలేదు, ఇటు పల్లవిని కూడా ఏం చేయలేకపోయాము, అసలు ఏంటి బేబీ నువ్వు ఏంటి చేసావు అనగానే నన్ను ఏంటి అంటే నేనేం చెప్పాలి మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడే పల్లవి వచ్చి పాపం తన్ను అడిగితే తనేం చెప్తుందిలే, నన్ను అడగండి అని చెప్పి పల్లవి అనగానే ఏంటి ఏంటి ఇట్లా వచ్చావు అని చెప్పి ఇటు వైష్ణవి అక్షిత అంటూ ఉంటారు. మీరేం చేశారో నాకు అంతా తెలుసు అని పల్లవి అంటూ ఉంటే ఏయ్ ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా అని చెప్పి వైష్ణవి అంటుంది. బుద్ధి లేని వాళ్ళతోని, కొమ్మ మీద కూర్చొని తన కొమ్మ తానే నరుక్కునే బుద్ధి లేని వాళ్ళతోని, ఇక కుటుంబాన్నైనా సరే చంపైనా పంతాన్ని గెలిపించుకునే మూర్ఖులతో మాట్లాడుతున్నాను నేను అని చెప్పి పల్లవి అంటుంది. అప్పుడు అక్షిత ఏయ్ మేము మూర్ఖులమా, ఎలా కనిపిస్తున్నాను నీకు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అసలా ఈ అక్షితనైనా క్షమించచ్చేమో కానీ ఇదిగో అమ్మ వైష్ణవమ్మ నిన్ను మాత్రం క్షమించకూడదు, కూతురు తప్పుదారిలో వెళ్తుంటే ఇది తప్పమ్మా అలా చేయకూడదు అని ఏ తల్లైనా చెప్తుంది, కానీ నీలాంటి తల్లి నేను ఎక్కడా చూడలేదు, నిన్ను మాత్రం అస్సలంటే అస్సలు క్షమించకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఏయ్ పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి అని చెప్పి వైష్ణవి అంటుంది. మీరు మాటలతో చెప్తే ఎందుకు వింటారు, ఆధారాలతో చెప్తే మాట్లాడితేనే కదా మీరు వినేది. నన్ను మీరు ఇంట్లో నుంచి పంపించేయాలని చెప్పి ఇంత ఇదిగా ప్లాన్ చేశారు. నైట్ మీరు అందులో కెమికల్ కలపడం, ఈ అక్షిత కలపడం నేను చూడలేదనుకున్నారా? మీరు ప్లాన్ చేయడం మొత్తం అంతా నేను మొత్తం విన్నాను కాబట్టే నేను కామాక్షమ్మ గారిని కాపాడుకోగలిగాను. ఎన్ని రోజులు మీరు నా మీద పంతంతో ఏవేవో ప్లాన్స్ చేస్తున్నారు, అయినా కూడా ఎందుకు భరిస్తున్నాను తెలుసా? నేను మీ ప్లాన్స్ని రివర్స్ చేయగలను, నేను ఎదుర్కోగలనన్న ధైర్యం నాకుంది. కానీ అసలు మీరు నా మీద కోపంతో ఇంట్లో పెద్దవాళ్ళ మీద కూడా ఇంత ఇదిగా దారుణంగా చేస్తుంటే అసలు నేను ఎందుకు ఊరుకోవాలి అనగానే, ఏ ఇన్ని కబుర్లు చెప్తున్నావు, మేం చేసామని ఏంటి అని చెప్పి నీ దగ్గర ఆధారం ఉందా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు అక్షిత వైష్ణవి. అప్పుడు పల్లవి, అదే ఆధారం లేదనే కదా మీ తల్లి కూతురు ఇంత ఇదిగా రెచ్చిపోయి మరీ మాట్లాడుతున్నారు, ఇదిగోండి ఆధారం ఉంది చూపిస్తాను అని చెప్పి పల్లవి తన ఫోన్ ఓపెన్ చేసి వీడియో చూపిస్తూ ఉంటుంది. అందులో ఏమో అక్షిత ఇంజెక్షన్తోని అందులోకి పంపించడం, ఆ కెమికల్ అదంతా రికార్డ్ అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియో తీసుకెళ్ళి ఇంట్లో అందరికీ చూపిస్తాను, అప్పుడు ఎవరు ఇంట్లో నుంచి పంపిస్తారో ఎవరి ఇంట్లో నుంచి వెళ్తారు అనేది తెలిసిపోతుంది అని పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి చేయి పట్టుకొని ప్లీజ్ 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 పల్లవి, ఈ వీడియో ఎవరికి చూపించకు ప్లీజ్ అని చెప్పి బతిమాలుతూ ఉంటుంది. ఇటు అక్షత కూడా ప్లీజ్ ప్లీజ్ పల్లవి ఎవరికి చూపించకు, ఈ వీడియో కనుక చూపిస్తే మనల్ని ఇంట్లో నుంచి పంపించేస్తారు, ఇక మమ్మల్ని మామూలు కొట్టుడు కొట్టరు కూడా అని చెప్పి అక్షత వైష్ణవి అంటూ ఉంటారు. అప్పుడు పల్లవి లేదమ్మా లేదు, ఎందుకు నేనెందుకు సైలెంట్గా ఉండాలి, అసలు మీరు తలుచుకుంటే నన్ను ఇంట్లో నుంచి గెంటేయగలరు, మీరు నన్ను బతిమాలడం ఏంటి, చాలా కామెడీగా ఉంది, ఇప్పుడే వెళ్ళి అమ్మకి అందరికీ చూపిస్తాను ఈ వీడియో అని పల్లవి మళ్ళీ మళ్ళీ బెదిరిస్తూ ఉంటుంది. ప్లీజ్ పల్లవి, నా కూతురు చేసిన తప్పే, ఈసారి నేను మంచి తల్లిలా ఉంటాను, ఈసారి నుంచి నా కూతురు ఏ తప్పు చేసినా కూడా నేను సరిదిద్దుతాను, తన్ని అస్సలు ఎంకరేజ్ చేయను, ప్లీజ్ ప్లీజ్ ఈసారి కుదిలే అని చెప్పి బతిమాలుతూ ఉంటుందన్నమాట వైష్ణవి అటు పల్లవిని. ప్లీజ్ నీ ఫోన్లో ఉన్న వీడియో మాత్రం ఎవరికి చూపించకు, డిలీట్ చేసేసే అని చెప్పి అక్షిత వైష్ణవి బతిమాలుతూ ఉంటారనమాట. ఇక పల్లవి ఏమో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతే ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.